Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందట మిగిలిపోయిన స్టాక్ అయితే వచ్చిందండి. అలానే ఇంకొన్ని వెహికల్స్ అయితే కొత్తగా రావడం జరిగింది. ఈరోజు ప్రజెంట్ అయితే ఒక ఇంచుమించు ఒక 6 నుంచి 7 వెహికల్స్ అయితే సోల్డ్ అవుట్ అయినాయండి, అమ్ముడు పోవడం జరిగింది. ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్న ఈ వెహికల్స్ మీరు చూసుకునే రండి, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వస్తువులు కాబట్టి మీ టైం వేస్ట్ కావద్దని మేము ప్రతిరోజు అయితే వీడియో మీకు మీ ముందటికైతే తీసుకురావడం జరుగుతుందండి. యాజ్ యూజువల్గా మీకు లాస్ట్ టైం పెట్టిన వీడియోలో, అంటే ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఉన్న స్ప్లెండర్ ప్లస్ 2 12,000 రూపాయలకు ఉన్న వెహికల్స్ అయితే ఇవే అండి. 1 2 3 4 5 5 వెహికల్స్ అయితే మనకు 12,000 రూపాయలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకొక హీరో ప్యాషన్ ప్రో, ఇది కూడా మనకు 12,000 ఉంది. 2010 మోడల్ వెహికల్ అండి, మనకు 12,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఇంకోటి సిబిజెడ్ అండి, Hero CBZ vehicle, Xtreme vehicle, ఇది కూడా 2011 మోడల్ వెహికల్, మనకు 16,000 రూపాయలకి అవుతుందండి. బండి ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకోటి హీరో గ్లామర్ అండి, BS6 vehicle, 2020 model vehicle. దీని రేట్ ఎంత అంటే దీనికి రిపేర్ కూడా ఒకటి ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇది సైడ్ ప్యానల్ అనేది కింద, అంటే బండి కొంచెం నార్మల్ బర్రె తాకిందంట వెహికల్కి, తాగడం వల్ల ఈ సైడు డిప్ అనేది పోవడం జరిగిందండి. ఇది సైడ్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది, అంటే ఆల్మోస్ట్ వైజర్ వేసుకోవాలి. దాని ధర ఇంచుమించు 1,200 దాకా ఉంటుందండి, ఎందుకంటే విడివిడి పార్ట్స్ వస్తాయి. అదైతే రిపేర్ ఉంది. బండి 2020 మోడల్, పేపర్లు కూడా చేంజ్ అయితే 1,500 అయితే మన పేరు మీద కూడా అవుతుందండి. జస్ట్ 1,500కే పేపర్స్ కూడా అవుతాయి. అలానే సీసీ కూడా ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. దీని రేటు 32,000 రూపాయలు అవుతుందండి. మనం ఈ రేటు అంటే నార్మల్గా ఈ బండి మోడల్ వచ్చే మోడల్కి పెట్టే రేటు 45,000 దాకా ఉంటుంది. బండి కొంచెం రిపేర్ ఉండడం వల్ల మీకు 32,000కి అయితే మీ ముందడికి తీసుకురావడం జరిగింది. అలానే నిన్న పెట్టిన వీడియోలో బజాజ్ CT 100 కూడా ఉంది. ఇది అయితే 12,000 రూపాయలకే ఉందండి. జస్ట్ ఇంజన్ చేసి ఉన్న బండి చాలా బాగుంది. తక్కువ కాస్ట్లో కావాలా అనే వాళ్ళకే ఈ వెహికల్ అయితే చాలా పనిచేస్తుందండి. అలానే 70 ఆల్మోస్ట్ 70 కిలోమీటర్లు ఇస్తుంది లీటర్కి, చాలా బాగుంది బండి. 2009 మోడల్ వెహికల్ అండి, మనకు 12,000 రూపాయలకి అవుతుంది. ఇంకోటి 2010 model vehicle Hero Passion Pro, పుల్లల వెహికల్ అండి ఈ వెహికల్. ఇదైతే మనకు 12,000కే ఉంది. ఇది కూడా 12,000, ఇది 12, ఆల్మోస్ట్ నా దగ్గర 12,000 రూపాయలు ఒక 10 బండ్లు అవుతున్నాయండి. మీరు ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నారో వాళ్ళు తొందరగా వచ్చి మా షాప్ని విజిట్ చేసి బండ్లు అయితే టెస్ట్ డ్రైవ్ చేయండి. అలానే హీరో స్ప్లెండర్ ప్లస్ చాలా డిమాండబుల్ వెహికల్, బండి ఇంజన్ చేసి ఉన్న బండి, 2009 మోడల్ వెహికల్ అండి. బండి ఇంజన్ బాగుంది, టైర్లు కూడా బాగానే ఉన్నాయి, అవుట్లుక్ కూడా చాలా బాగుంది.
చైన్ కవర్లు వేసుకోవాలి ఈ వెహికల్కి అయితే. ఇదైతే మనకు 16,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. మీరు నార్మల్గా 2-3 ఇయర్స్ ఈ వెహికల్ వాడుకొని అమ్ముకున్నా మళ్ళీ 12,000 14,000 అయితే వస్తాయండి. మనం మీరు చూడండి, కంపారిజన్ చేయండి బయట షాపులతోని. అంటే మీ నియర్ బైలో ఇప్పుడు జగిత్యాల అంటే జగిత్యాల నుంచి వాళ్ళు కూడా వస్తుంది కాబట్టి అక్కడ ఎంత రేట్ ఉంది 2009 మోడల్ స్ప్లెండర్కి, ఈ విధంగా మీరు చూసుకున్న తర్వాతనే రండి. ఇంకొకటి 2010 మోడల్ వెహికల్ హీరో స్ప్లెండర్ వచ్చేసి ముందర టైర్ ఒకటి పోయిందండి అంతే. బండి అంతా చాలా బాగుంది, ఇంజన్ చేసి ఉన్న బండి. ఇదైతే మనకు జస్ట్ 18,000 రూపాయలకే ఉంది, నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీ. మీరు వచ్చిన తర్వాత బండి నడిపిన తర్వాత మీకు అంటే మీ ప్రైజుని బట్టే మేము చెప్పడం జరుగుతుందండి. అలానే ప్రతిదీ మేము బిల్ టు బిల్ చూపెట్టి అమ్ముతాం. ఎందుకంటే ఒరిజినల్గా మేము చెప్పిన లాస్ట్ టైం వీడియోలో ఎన్నో వీడియోస్లలో చాలా తక్కువ అంటే తక్కువ ప్రాఫిట్తోనే అయితే మీ ముందటి వెహికల్స్ తీసుకొస్తున్నామండి. మీరు చేయాల్సింది ఒకటే, మా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేస్తే సరిపోతుంది. వెహికల్ ఎవరు కావాలన్నా మా వీడియో సెండ్ చేయండి. అలానే ఇది కూడా స్ప్లెండర్ ప్లస్ అండి. సీల్ టైర్లు వేసిండండి కస్టమరు, ఆల్మోస్ట్ సీల్ టైర్లు వేసి అమ్మిండు. అసలు ఎందుకు అమ్మిండో కూడా తెలియదు, ఏదో నాకు తెలిసి అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్లనే అమ్మొచ్చు. ముందటి వెనక సీల్ టైరు, ముందట రిమ్ కూడా కొత్తదే ఉంది, చాలా బాగుంది. జస్ట్ 16,000 మనకి ఈ రేటు పడేది. 2008 మోడలు, చాలా బాగుంది బండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి, 2010 మోడల్ వెహికల్. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది, టైర్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి బండికి. దీనికి చెప్పడానికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. 2010 మోడల్ వెహికల్ మనం 20,000 అయితే చెప్తున్నామండి, నెగోషియబుల్ అవుతుంది. ఇంకోటి 2020 మోడల్ బండి, హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్. మనం సిల్ టైర్ ఉంది ముందు, వెనకది 50% ఉంది బండి. బ్యాటరీ ఒకటి డౌన్, బ్యాటరీ బాగానే ఉంది కానీ సెల్ఫ్ స్విచ్ చేసుకోవాలి. దీని ధర వచ్చేసి మనకు 35,000 ఉంది, 2020 మోడల్. ఇంకోటి 2018 అండి, యాక్టివా 4G vehicle. Outlook చూడండి ఎంత బాగుందో బండి, చాలా అంటే చాలా కండిషన్లో ఉంది. అంటే రిపోర్టర్ వాడిన వెహికల్ అండి ఆయన, అంటే వెహికల్ బుల్లెట్ ఉంది కాకపోతే లోకల్లో తిరగడానికి కానీ ఈ వెహికల్ కొన్నాడు. ఈ బండి జస్ట్ 26,000 ఉంది అంతే, 26,000 రూపాయలు, 2018 మోడలు. మీరు బయట ఎక్కడైనా తెలుసుకోండి, ఈ రేట్కి అయితే అసలే దొరకవు. మరెన్నో వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసేది ఒకటే, కేవలం ఒక లైక్ అయితే చేయండి అంతే. వీడియో చూసిన తర్వాత లైక్ చేస్తే చాలా పాపులేషన్ అయిపోతుంది. ఎందుకంటే మీరు ఒక లైక్ చేస్తే మీ తరపున ఆటోమేటిక్ యూట్యూబే ఇంకొక నలుగురు ఐదుగురికి అది అంటే ప్రొడ్యూస్ చేస్తుంది నార్మల్ మొబైల్లో. దయచేసి మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అనేది మనం మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది, అంటే కాళేశ్వరం రూట్లో ఉంటుందండి అంతే. మన సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 ఆ నెంబర్ అండి. మళ్ళొకసారి చెప్తున్నా చూడండి, 9000321763. ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టడంతోనే అన్న గ్రూప్ లింక్ సెండ్ చేయని పెట్టండి. మా యొక్క గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అయితే ప్రతి బండి యొక్క 4 ఫొటోస్ పెడతాం, ప్రతిది అందులోనే పెడతాం.
ఇందులో ప్లస్ అందులో ఇంకా రెండు విధాలుగా పెడతామండి. దయచేసి చూసుకొని రండి. ధన్యవాదములు.